మతం మతంలో పడి ఉంటే అలాగే ఉంటావు. కానీ నీ రాజు, నీ రాజు ప్రతినిధి నువ్వు. నువ్వు నడుస్తా ఉంటే నీకు ఎలా ఉండాలి తెలుసా? ఇది మా నాయంది, ఈ కాలేజ్ మా నాయంది, ఈ ఊరు మా నాయంది, ఈ ఈ దేశం మా నాయంది. ఆ ఫీలింగే వేరు. సుప్రీంకోర్టు మెట్లెక్కితే నేను సుప్రీంకోర్టులో ఒక పిల్ వేసాను, ఒక ఒక రిట్ పిటిషన్ వేసాను. అంటే ఆ, భారతదేశం మొత్తంలో కూడా కన్వర్షన్, యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టాలి అని ఒకడు పెట్టాడులే విద్యార్థి అని. వాడికి వ్యతిరేకంగా నాకు ఆ, సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు, ఆ నీ లాయర్ ఎవడు అంటే, నాకెవరు లాయర్ లేరు సార్, నేనే అన్నాను. ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు, మా నాయంది సుప్రీంకోర్టు. అర్థమైందా మీకు? మా నాయంది. My king still lives. నా రాజు ఇంకా బతికే ఉన్నాడు. ఎవడికి భయపడింది నేను? ఆ కాన్ఫిడెన్స్ వేరు, ఆ లైఫ్ స్టైల్ వేరు. నువ్వు నడుస్తా ఉంటే కుక్క నడుస్తుంది, సింహం నడుస్తుంది, తేడా తెలుస్తుంది కదా. నువ్వు you are the king, ఎందుకంటే మీ నాయన కింగ్. అర్థమైందా?